వృషభ రాశి కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రము 1, 2 పాదాలు మనకి వృషభ రాశి కిందకి వస్తూ ఉంటాయి. ఈ వృషభ రాశి వారికి ఆదాయం 11, వ్యయం 5, రాజ్య పూజ్యం 1, అవమానం 3గా చెప్పబడుతూ ఉంటుంది. ఇక మార్చి 30న శనేశ్వరుడు లాభస్థానం ప్రవేశించిన దగ్గర నుంచి ఈ రాశి వారికి దశ తిరగటం అనేది ప్రారంభం అనేది అవుతూ ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నత పదవులకు చేరుకుంటారు. ఆదాయం అనేది చాలా సమృద్ధిగా వృద్ధి అనేది చెందుతూ ఉంటుంది. పట్టిందల్లా బంగారం అవుతూ ఉంటుంది. ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యల నుండి చాలా వరకు విముక్తి అనేది లభిస్తూ ఉంటుంది. ఆస్తి వివాదాలు అనుకూలంగా పరిష్కారం అవుతాయి. ఎప్పటి నుంచో మీ కోర్టులో రావాల్సిన తీర్పులు మొత్తం కూడా మీకు అనుకూలంగా వస్తూ ఉంటాయి. నిరుద్యోగులకి విదేశీ అవకాశాలు కూడా లభిస్తూ ఉంటాయి. మరింత మంచి ఉద్యోగంలాగా మారడానికి చేసే ప్రయత్నాలు మొత్తం కూడా ఫలిస్తూ ఉంటాయి. ప్రతి వ్యవహారం మొత్తం కూడా సానుకూలంగా చూపబడుతూ ఉంటుంది. కుటుంబంలో సుఖ సంతోషాలు మొత్తం కూడా వెల్లివిరుస్తాయి. జీవిత భాగస్వామితో అన్యోన్యంగా సాగుతూ అన్యోన్య దాంపత్య జీవితం అనేది పెరుగుతూ ఉంటుంది. షేర్లు, సర్క్యులేషన్ వంటివి చాలా బాగా లాభిస్తూ ఉంటాయి. వృత్తి వ్యాపారంలో కార్యకలాపాలకి, లావాదేవీలకి అధికమయ్యే అవకాశం అనేది కనిపిస్తూ ఉంటుంది. విద్యార్థులకి సునాయాసకంగా విజయాలు మొత్తం కూడా సిద్ధిస్తాయి. ప్రేమ వ్యవహారాలు మొత్తం సాఫీగా సాగుతాయి. ఎప్పటి నుంచో వివాహం కాని వారికి ఈ సంవత్సరము సెప్టెంబర్ తర్వాత వివాహ అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. సంపన్న కుటుంబానికి చెందిన వ్యక్తితో పెళ్లి సంబంధం కుదిరే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. సొంత ఇంటి కల అనేది తప్పకుండా నెరవేరుతూ ఉంటుంది. మంచి సుఫలితాలు కలగడం కోసము రుద్ర పారాయణం చేయించడం కానీ, రుద్రపారాయణం మీరు చదవడం కానీ చేయడం వల్ల మంచి సుఫలితాలు అనేది మనకి కనిపిస్తూ ఉంటాయి. ఇది వృషభ రాశి గురించి. తదుపరి మిథున రాశి గురించి తెలుసుకుందాం.